నువ్వు బోలెడన్ని సమస్యలతో, అప్పులతో, రోగాలతో, బాధలతో, నానా శ్రమలతో మేము వస్తే మేమేదన్నా బయటపడే వ్యవహారం చెబుతావంటే నువ్వేందిర అయ్యా లోకుల్ని బాగు చేయమంటావు, మా సంగతి ఏంది అనే ధర్మ సందేహం మీకు ఏర్పడే అవకాశం ఉంది. అట్లే ఉండదా? ఎందుకు ఉండదు? ఇప్పుడు మా సంగతి ఏందన్న క్వశ్చన్ రాలేదా నీకు? సూత్రం ఇందులోనే ఉంది, అందుకని నేను ఆ మొక్క చెప్తున్నా. నీకు ఏం కావాలో నాకు తెలుసు అన్నాడు యేసయ్య. నీకేం కావాలో నాకు తెలుసు. ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, ఏమి ధరించుకుందుమా అని నీ ప్రాణమును గూర్చైనా, దేహమును గూర్చైనా, వస్త్రాన్ని గూర్చైనా, తిండిని గూర్చైనా నీకు విచారం వద్దన్నాడు. ఎందుకు నీకు విచారం? అదంతా నన్ను ఎరగనోళ్ళు, అన్యజనులు వాటి విషయమే విచారిస్తారు. నువ్వు నన్ను ఎరుగుదువు కదా, నేనేందో నీకు తెలుసు కదా. నీకే తక్కువ చేస్తాను, నా ప్రాణమే ఇచ్చానే నీకోసం, నా ప్రాణమే కలవరి శిలువలో నిలువున ధారపోశానే. నేను ప్రాణం కంటే ఎక్కువగా నిన్ను ప్రేమిస్తున్నానని నీకు అర్థం కాలేదా? నువ్వు మదన పడుతున్నావు, గందరగోళం అయిపోతున్నావు, ఎట్లా బయటపడాలి, ఎట్ట నా చేత కాదా? ఒక్క వాక్కు నేను పలికితే నువ్వు క్షణాల్లో బయటికి రావా? వస్తావా రావా? నాకు చేత నగునా కాదా? అవద్దే. కానీ కావాలనే కొన్నిసార్లు అనుభవాల సారం, అనుభవాల పాఠం నీకు అందడం కోసం కావాలనే ఇబ్బంది కొలిమిలో నిన్ను పుటం వేస్తున్నాను అంటాడు ఆయన. నువ్వు ఎప్పుడైతే నా బిడ్డవయ్యావో, విశ్వాసమును బట్టి రక్షణ పొందడం ద్వారా నా కుమారుడి కుమార్తె అయ్యావో, నీ లైఫ్ నా చేతుల్లోకి తీసుకున్నా. నీ జీవితం నీ కంట్రోల్ తప్పిందేమో, నా కంట్రోల్ తప్పలా, నా కంట్రోల్లోనే ఉంది నీ లైఫ్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏదేదో అయిపోయింది, అంతా చిన్న భిన్నం అయిపోయింది, గందరగోళం అయిపోయింది, ఓ బాబోయ్ అని నెత్తి నోరు మొత్తుకుంటున్నావు. ఏం గందరగోళం అయిపోయింది? అయినట్టు నీకు భ్రమ కలిగింది అంతే. నేను ఎలా రూట్ వేశానో యాజ్ it ఈజ్గా ఆ రూట్లో అలాగే వచ్చేస్తుంది నీ లైఫ్. నీకు కన్ఫ్యూజ్, నాకేం కన్ఫ్యూజ్ కాదు. నేను చాలా క్లియర్గా ఉన్న నీ జీవితం విషయంలో, లోకం విషయంలో అంటాడు దేవుడు. కాదని నువ్వు అనగలవా? నీకు అర్థం కానంత మాత్రాన నీ స్టోరీ దేవుడికి అర్థం కాదా? ఖచ్చితంగా అర్థమైంది. కొంతమంది మనుషులు నిన్ను పట్టించుకోనంత మాత్రాన నిన్ను పుట్టించిన వాడు పట్టించుకోడా? నిశ్చయంగా ఆయన నీ విషయంలో బాధ్యత కలిగి ఉన్నాడు. తల్లి గర్భంలో శిశువుగా ఉన్నప్పుడు భూమి మీద పుట్టినాక నీ కడుపు నింపుకోవడానికి కావలసిన పాలు నువ్వేర్పాటు చేసావా? మన అమ్మ ఏర్పాటు చేసిందా?
కడుపులో ఏర్పడ్డ దగ్గర నుంచి ఫీడింగ్ ఆయనే. బయటికి నువ్వు రాక మునుపే నీ పొట్ట నింపటానికి కావలసిన ఏర్పాటు చేసింది ఆయనే. 6 నెలల ప్రాయం వస్తే ద్రవ పదార్థాల బలం నీకు చాలదు, పదార్థాన్ని నమిలి మృంగాలి కనుక దంతాల ఉత్పత్తి ఏర్పాటు చేసింది ఆయనే. నీ సర్వ శరీరానికి సౌకర్యవంతమైనటువంటి అనుకూలతలను చక్కగా రూపుదిద్దింది ఆయనే. కాదా? అవునా? మరి ఇన్ని విషయాలు బాధ్యతగా చేసినోడు, పొట్టనిచ్చినవాడు దాన్ని నింపుకోవటానికి పట్టాడు అన్నం పెట్టడు, దేహాన్ని ఇచ్చినోడు దాన్ని కప్పుకోవటానికి అంత వస్త్రం ఇవ్వడు. ఇంత మాత్రానికి దేవుణ్ణి నమ్మలేకపోతే, ఇలాంటి విషయాల గురించి కంగారు పడి గందరగోళం అయిపోయి ఓ ఆలోచిస్తా చిస్తా చిస్తా ఉంటే నువ్వేం విశ్వాసివి? నీకంటే అన్యులు నయం కదా. అన్యజనులు వీటన్నిటి గురించి విచారిస్తారు, నీకు ఆ చింతొద్దు, నేనున్నాను అంటాడు ఆయన. నిజమండి, విశ్వాసం అంటే అదే మరి. కొండంత ఆపదలు నీ నెత్తి మీద ఉండనీగాక ఆయన ఏమంటాడు తెలుసా? నేనున్నాను, నన్ను ఆనుకో, ప్రశాంతంగా నిద్రపో అంటాడు ఆయన. నువ్వు నన్ను నమ్మితే ప్రశాంతంగా ఉండు అంటాడు. మనోళ్ళ వ్యవహారం ఎట్లుంటుందో తెలుసా? కట్టెలు మోపు మోసే ముసలమ్మ వ్యవహారం లాగా ఉంటుంది. పాపం పొలంలో కట్టెలు కొట్టుకొని నెత్తి మీద బరువు వేసుకొని ముందుకెనక్కు ఊగుతా రోడ్డు మీద పోతుందంట. మీలాంటి మంచి మనసున్నోడు చూసి జీబు ఆపాడు. అమ్మా ఎక్కో ఎక్కో అని ఎక్కించుకున్నాడు. కట్టెల మోపు లోపలేసి కొంచెం ముందుకు పోయిన తర్వాత చూసి వెనక్కి చూసి బిత్తరపోయాడు. ఎందుకు తెలుసా? జీపులో ముసలమ్మ కూర్చుంది, కట్టెల మోపు నెత్తినే పెట్టుకుంది, నెత్తినే ఉంది. ఏమా అమ్మా కట్టెల మోపు మోయలేకపోతున్నావు అని కదా నేను జీపు ఎక్కించుకున్నాను, ఏంది నెత్తిన పెట్టుకున్నావు అంటే, అయ్యా ఏముందిలే అయ్యా, నేనే బరువు అయితే నా మోపు ఎందుకని నా నెత్తినే పెట్టుకున్నాను. ఇద్దరు కలిసి ఎక్కడున్నారు? ఇదేం వ్యవహారం అంటే మీకు నవ్వు వచ్చింది కానీ నేను చెప్పింది మీ గురించే. ఇప్పుడు నవ్వండి, పక్కా నేను చెప్పింది మీ గురించే. ఎవరు దడ ఆయాసం పెంచుకుంటున్నారో, ఎవరు గందరగోళం అయిపోతున్నారో, ఎవరు ఏమైద్దో ఏమో, ఏమైద్దో ఏమో, ఏమైద్దో ఏమో, ఏం విశ్వాసం అమ్మ నువ్వు, ఏం విశ్వాసం ఏ నువ్వు, ఏమైద్దో ఏమైద్ది ఏమైద్ది? నేను నమ్మిన వానిని ఎరుగుదును, సిగ్గుపడనెన్నడు. నేను నమ్మిన వానిని ఎరుగుదును, సిగ్గుపడనెన్నడు, సిగ్గుపడనెన్నడు. నన్ను బలపరచువాని అందే సమస్తము నే చేయగలను. నన్ను బలపరచువాని అందే
సమస్తము నే చేయగలను.
నేను నమ్మిన వానిని
ఎరుగుదును,
సిగ్గుపడనెన్నడు. నేను నమ్మిన
వానిని ఎరుగుదును,
సిగ్గుపడనెన్నడు, సిగ్గుపడనెన్నడు. నన్ను బలపరచు
వాని యందే సమస్తము నే చేయగలను.
దేవునికి స్తోత్రం. అయ్యా అయ్యా బాగా చెప్పావు కానీ అయ్యా నాకు వస్త్రాల గురించి లేదు, తిండి గురించి లేదు, లేకపోయినా పర్వాలా, మా ఇంట్లో ఒకడు ఉన్నాడయ్యా దుర్మార్గుడు, వాడి గురించేనయ్యా నా దిగులంతా వాడి గురించేనయ్యా, అల్లాడిస్తున్నాడే వాడు, ఎప్పుడు మారుతాడో, నేను ఏడిసే రోజే కానీ ఏడవని రోజు లేదే, మా ఇంట్లో ఉన్నాడే ఒక దుర్మార్గుడు అంటావా? అంటావా అను, దానికి కూడా సమాధానం చెబుతా. సౌలు సౌలుగా ఉన్నప్పుడు సంఘం ఏమనుకుంది? అమ్మ మహా దుర్మార్గుడు రా నాయన, ఈ దుర్మార్గుడు ఎట్లా ఏమైద్దో, ఏం కథనో, ఎట్లా మారతాడో లేదో, మనందరినీ వైనం చేస్తాడేమో ఈ దుర్మార్గుడని సంఘం గడగడగడలాడిపోయింది. కానీ అతని పట్ల దేవునికున్న ప్రణాళిక సంఘానికి తెలియదు. కనీసం సంఘాన్ని అతలాకుతలం చేసే, గందరగోళం చేసే సౌలు అనేవాడికి కూడా తెలియదు. కానీ అతడే సంఘానికి సిద్ధాంతపరమైన పునాదులు వేసే యోధుడు అవుతాడని ఏర్పరిచిన దేవునికి తెలుసు. ఈరోజు నువ్వు చెడిపోయినోడు, చండాలుడు, అట్లాంటోడు, అట్లాంటిది ఎట్లాంటిది అనుకున్న వాళ్ళు ఈరోజు ఇలా కనపడుతుండొచ్చు. రేపు వాళ్ళు మారు మనసు పొంది గొప్ప సేవకులై నీ ఎదుట నిలవచ్చు. కాదని ఎవరు చెబుతారు? గొప్ప దైవజనుడై నిలవచ్చు, దైవ జనురాలై నిలవచ్చు. నువ్వు చెడిపోయిన వాడు అనుకున్నది చెడిపోయిన మనిషి అనుకున్న మనిషి కాదని చెబుతావా? నేను ఈ మాటలు ఒట్టిగా చెప్పటం కాదు, నా లైఫ్లో కొంతమంది జీవితాలను నేను ప్రాక్టికల్గా చూసి చెబుతున్నా. కొంతమందిని అయితే అసలు ఈ మనిషి మారటం అస్సలు అసంభవం అనుకున్నాను నేను. అలాంటి వ్యక్తులు సహా మారి పరిచారకులై దేవుని సేవ చేస్తూ ఉన్నారు. ఆయనకు అసాధ్యమైంది ఏముంది సోదరి సోదరుడా? వ్యక్తులను కదిలించి ఆ హృదయాలను చిన్నాభిన్నం చేసి లైన్లోకి తీసుకొని రావటం ఆయనకి ఎంత? నువ్వు ఎప్పుడైతే మొర్ర పెట్టడం మొదలుపెట్టావో పక్క నుంచి ఆయన పని ఆయన చేయటం మొదలుపెట్టాడు. ఏం వర్రీ కావద్దు, ఒక టైం ఉంది, వచ్చి సాష్టాంగపడి హల్లెలూయా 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 అనే రోజు ఉంటుంది. అర్థమైందా? నమ్మితే స్తోత్రం చెప్పు. అది అంటే ఇంతమంది బాధల్లో ఉన్నారన్నమాట.
కానీ కన్ఫామ్ అది విశ్వాసం. కొంతమంది దగ్గర వచ్చి నువ్వు ఎన్నన్నా చెప్పాను, అందరూ లోకం మొత్తం మారుతారు కానీ ఆయన మాత్రం మారడన్నయ్య అంట. నేను అంటాను అలాగే జరుగునుగాక. అదేందన్నయ్య అన్నావుగమ్మా, ఎప్పుడు వచ్చిందో అదే సోపగా నువ్వు ఎప్పుడు ఎప్పుడు మారతాడన్నావు, వాడు మారడు అనుకుంటేనే వస్తున్నావు కదా, నేనేం చేయాలి మరి? నీ నమ్మిక చొప్పునే కలుగునుగాక అన్నాడుగా. అది కాదు, నా దేవుడు బలవంతుడు, ఆయన మార్చగలడని నమ్మి వదిలేయ్, ఆయన చేతికి అప్పచెప్పాయి. మన వాళ్ళ వ్యవహారం ఎట్లుంటుందో తెలుసా? దేవుని దగ్గరికి వచ్చినప్పుడు, ఈ వాక్యం విన్నప్పుడు, ప్రభువా అయ్యా ఇక సమస్తం నీదే నాయన, నిజంగా అన్న చెప్పినట్టు నీకే అప్పచెబుతున్నానయ్యా అని. విజ్ఞాపనలో సమస్యలు బాధలు దా ప్రభువా ఇక నీకు అప్పచెప్పాను ఆయన, వాడిని అప్పచెప్పాను, ఆ అమ్మాయిని అప్పచెప్పాను, అప్పులు అప్పచెప్పాను, మొత్తం అప్పచెప్పా ప్రభువా, నువ్వే చూసుకోనాయన, నీకు స్తోత్రం నాయన. ఏది కూటంలో కూర్చున్నంతసేపు ఇంటికి పోయేటప్పుడు ఉండలా, ప్రభువా వస్తా నాయనా, వస్తా నాయనా. ఎవరికి ఇచ్చింది ఫస్ట్? పోయేటప్పుడు ఏం తీసుకొని పోతుంది? ఇచ్చిన మొత్తం తీసుకొని పోతుంది. ఏం చేయాలి ఈ మనిషిని? మీ గురించి నేను చెబుతుంది. మోకాళ్ళు నీ అప్ప చెబుతావు, మళ్ళీ నెత్తినేసుకొని గందరగోళం అవుతావు. పండుకొని తిండి సరిగా తినకుండా భార్య అడిగిద్ది, ఏందయ్యా నిద్ర ఏందండి ఏంటి చెప్పండి. నేను చాలా చిరాగ్గా ఉంది మైండ్, అర్థం చేసుకో. అమ్మో అమ్మో ఏమొచ్చింది? నిద్ర రాదు, ప్రెజరు, తలపోటు వచ్చింది, ఆ జెండు బామో ఏదో తీసుకొని రాసుకోవాల్సి వచ్చింది. నువ్వు నిద్రపోతే పక్కోళ్ళు ఎట్లా నిద్రపోతారు? పొరపాటు నిద్రపోతే నువ్వు బతకనివుగా మళ్ళీ. స్తోత్రం. ఇంత ప్రెజర్లో ఇంత టెన్షన్లో నేను అల్లాడుతూ నిద్ర ఎట్లా వస్తుంది నీకంటావుగా మళ్ళీ. ఏం చేద్దాం, ఆ మనిషికి నిద్ర వచ్చి కునికిపాట్లు వచ్చినా కూడా. దేవునికి స్తోత్రం. ఇదే గడి స్వాప. నేను చెబుతున్నాను, నువ్వు నిజంగా దేవుని విశ్వసించే వ్యక్తివైతే ఆయన ఏం చెప్పాడు? ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు.
నిజంగా ఆయన మీద వేస్తే ఇక నిద్ర లేదు అనే ప్రశ్నే లేదు, ఆకలి లేదన్న ప్రశ్నే లేదు. టయానికి ఆహారం తింటావు, పడుకోగానే నిద్రపోతావు. పక్కన ఎవరన్నా వచ్చి లేపి ఇన్ని టెన్షన్స్ ఉంటే అసలు నీకు నిద్ర ఎట్టబడుతుంది అన్నారు అనుకో, నాకంతే పట్టిద్ది అను నువ్వు. ఎట్టబడుతుంది అన్నారు, నాలాగా నువ్వు కూడా దేవుని మీద ఆనుకోని చూడు, నీకు కూడా పట్టిద్ది. నువ్వు భయపడుతున్నావు, కలవరపడుతున్నావు, గందరగోళం అవుతున్నావు అంటే నువ్వు అసలు సరిగా దేవుణ్ణి విశ్వసించనే విశ్వసించలేదు. కలవరాలు గిలవరాలు మొత్తం తీసి దేవునికి అప్పచెప్పేసి ప్రశాంతంగా అంత తిని నిద్రపోగలుగుతున్నావు అంటే నువ్వు పక్కా దేవుని మీద డిపెండ్ అయ్యావు. కొడితే గట్టిగా, లేకపోతే సర్దుకోడు, ఇబ్బంది ఏం లేదు.